ఏదన్నా నేను నా దగ్గరికి రావడం అది వేరు, కానీ చిన్న చిన్న తాపుకి ఇబ్బంది పడకుండా ప్రజలను ఫ్రీ చేసేయాలి. ఏది అవసరం ఉన్నా సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఇంకేదైనా కానీ ఏదైనా కానీ ఒక వీక్లీ త్రీ డేస్ అట్లా మనం ప్లాన్ చేద్దాము. అంటే ఇంకా వేరే వర్క్స్, డెవలప్మెంట్ వర్క్స్ ఉన్నాయి కాబట్టి అంటే ఆఫీస్ ఓపెన్ ఉన్నా ఇంకో వేరే ప్లానింగ్ ఉంది, పెద్ద తీసుకున్నాను. మీరు ఫస్ట్ ఏం చేయండి, సోమవారం, బుధవారం, శుక్రవారం అట్లా ఏమంటారు, మూడు రోజులు గ్యాప్ ఇచ్చి టైం పెట్టండి. అంటే మొబైల్ నెంబర్ రాయండి మీరు. ఒకవేళ మీరు లేకున్నా ఏదైనా అనుకున్నా ఇమీడియట్లీ చిన్న
సంతోష్ అన్న దా ఇట్రా.
కృష్ణ నుంచి అన్న నేను పంపిస్తున్నాను, వాళ్ళు తీసుకో. ప్రతిసారి అంకాపూరు, ఆరుమూరు వచ్చుడు బంద్ చేయాలి. ఇలా ఆల్రెడీ రోజు రోజు మాకు ఒక రోజు రెండు రోజులు ఒకసారి మాకు పంపించేస్తారు. ఇక్కడ మొత్తం ఒక సెట్ వర్క్ చేసినాం, మొత్తం నెట్వర్క్. మాక్లూరు ఒకటి, అంటే పాత మండలాలు తీసుకున్నాం, మాక్లూరు ఒకటి, నందిపేట ఒకటి, ఆర్మూరు ఒకటి, ముగ్గురు సెపరేట్. ఇలా ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ చిన్న చిన్న లెటర్లు ఏదైనా అవసరం ఉంటే ఏదైనా సరే, అవసరమైంది ఏదైనా సరే, ఏ మొహమాటం లేదు, కులం లేదు, మతం లేదు, ఏం లేదు, అటు పార్టీ కూడా లేదు, కొన్ని బా బీజేపీ కూడా రావాలని లేదు, కాంగ్రెస్ మనం శాసనసభ కార్యాలయం తెల్లారి ప్రజాస్వామ్యయుతంగా మనం ప్రజలకు అభివృద్ధి చేద్దాం. మళ్ళీ ఎలక్షన్లో దేవుడి దగ్గర పోతే వాళ్ళు ఇష్టం ఉంటే అయితే, లేకపోతే లేదు, తప్పేముందా కాదా? సంతోష్ అర్థమైంది. ఇప్పుడు నేను ఇజ్రాయెల్లో కూడా ఇజ్రాయెల్ పోతే అది అది వేరే ప్లాన్ చేస్తున్నాం, అదొకటి, అది వేరే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. ఇప్పుడు కూడా వర్క్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. అంతా బీజేపీలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు కార్యకర్తలకు ఇప్పుడు వర్క్స్ పెడుతున్నాం.
అంత మన కార్యకర్తలు.
అది కొద్దిగా నాకు ప్రతి ఊర్లో నేను చెప్తాను, ఇప్పుడు అది కొన్ని వర్క్స్ పెడుతున్నాం ప్రతి విలేజ్లో వర్క్స్ ఇట్లా.
డబ్బులు ఎవరు ఇవ్వకు రానియకుర్రి.
మాడిపల్లి కాదు, అమరావతి గిట్ట అమరావతి.
ఆ ఫండ్స్ అన్నీ రాష్ట్ర ప్రభుత్వం వాడేసుకుంటారు. ఒకటి ఒకటేసారి కడుతుంది. మొత్తం ఏంటంటే ఇరవై ఏడు గ్రామ పంచాయతీలు ఒకటే రోజు ఒకటే స్టార్ట్ చేస్తున్నాం. కనుక మాత్రం మూడు నెలల్లో కంప్లీట్ కావాలంటారు. పదిహేను నుంచి రెండు వేల పది వేలు వచ్చినాయి శాంక్షన్ నువ్వు చెప్పినాయి.
పట్టి.
అవును.
వాళ్ళు కడతలేరు, బిల్లు వస్తలేరు పాపం. ఇప్పుడు నువ్వు కట్టినావు అనుకో, ఏమన్నా రెండు రూపాయలు మూడు రూపాయలు వడ్డీ తెచ్చుకుంటావు, అది బిల్లు రాకపోతే నువ్వు పెట్టుకోవాలి. వాళ్ళు నేను చెప్తున్నాను.
మైనస్ అయింది అట్లా మొత్తం లాస్ అయింది.
అవును, లాస్ అయ్యారు. నువ్వు మేమేం చేసినామంటే ఆఖరికి దానికి అభివృద్ధి ఆగిపోతే నేను ఆ కాంట్రాక్టర్లకి చెప్పి ఏం చెప్పిన అంటే ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉంటే మొత్తం కంప్లీట్ చేయండి,
లాస్ట్ మూమెంట్లో చేసిన బిల్లు కూడా రాలే మరి సర్పంచ్
ఇలా రాలేవు, రావు కూడా. రెండు వేల పది కూడా ఇప్పుడు కాలేదు.
మీరు కూడా అన్న ఒక విషయం చిన్నది, ఎంఆర్ఓ కానీ ఎండిఓ కానీ జర చెప్పాలి, మన పిల్లలు ఎవరన్నా మా వాళ్ళు వస్తే సహకరించు అని చెప్పి బిల్లు చెప్పు.
నువ్వు అది ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత తీసుకుంటాం, సహకరించు కాదు.
అదే
అంతా మీటింగ్ పెట్టి రివ్యూ పెట్టి కొన్ని ఇష్యూస్ నడుస్తున్నాయి. కొన్ని ఇష్యూస్ ఓడిపోయినోడు ఇప్పుడు ఆడ పెట్టింది అంటే ఓడిపోయినాడు పెట్టిపోయిండు, మనం గెలిచినోడు ఆడ ఇంకొకటి కాంగ్రెస్ నుంచి ఓడిపోయినాడు ఇంకొకడు, తాళి కట్టిందే మనము, అసలు మగవాడు మనం ఆడుగా నాది నాదని కొట్లాడుతున్నారు. ఒకటి అది హక్కులు రావు, కానీ ఏం చేస్తే వాళ్ళకు దిగజారిపోయిన రాజకీయాలు అయినాయి కాబట్టి మనం కూడా
పోతే మన కార్యకర్తలు కానీ పిల్లలు పోతే ఇట్లా జర పోతే సరైన పని చేసేటట్టు ఉండాలి.
దానికి ఒక ప్రాసెస్ ఏం చేస్తున్నాం మంచి that is very clear.
అంటే మంచి పని, మనం డబ్బుల పని కోసం పోము Maximum.
మనం అది అందరికీ సత్యన క్లియర్. మన వాళ్ళు తప్పు చేయరు, నాకు సంపూర్ణ నమ్మకం ఉంది. ఎందుకంటే ఆ కాషాయ జెండా వాళ్ళని తప్పు చేయనియదు కాబట్టి మనం ఇప్పుడు అది ఇప్పుడు ఆ కండువా పోయి ఎంఆర్ఓ దగ్గర కూర్చుంటే శక్తి వస్తుంది. ఇప్పుడు ఎమ్మెల్యే నేను కాబట్టి ఆయన కూర్చున్న నాటికి అప్పుడు ఎంఆర్ఓ సంగతి ఉంటుంది. మనం ఏదైనా పేద ప్రజల గురించి పోవాలా, పది మందికి మాట్లాడాలి. అది ఎందుకంటే ఇప్పుడు రివ్యూ పెడుతున్నాం. రివ్యూ పెట్టిన తర్వాత కొన్ని ఇష్యూస్ చేస్తాం. ఆ పోలీస్ వ్యవస్థలు కానీ రెవెన్యూ వ్యవస్థలు కానీ వాళ్ళ మసాలా వ్యవస్థలు
సొ- సొంతంగా అయితే ఎవరు చేసుకోవాలన్నారు?
నేను మొన్న నేను ఆఫీసర్కి చెప్పినట్టున్నాము డీకి ఇట్లా ఎక్కడెక్కడ గ్రామ పంచాయతీలో ముందు మార్కింగ్ చేయమన్నాం, అంటే పొజిషన్ క్లియర్ చేయమన్నాం. ఒకరోజు మంచి రోజు చూసి ఒకటే రోజు అన్ని కొబ్బరికాయ కొట్టుకుంటూ పోతాం. ఇరవై ఐదు నెక్స్ట్ డే నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. విత్ ఇన్ వన్ మంత్ లోపల స్లాబ్ అయిపోతుంది. With in nine nine ninety days లోపల కలర్స్తో సహా ఓపెనింగ్. అంటే ఒక కొత్తగా ఒక ఒక నాయకుడు, ఒక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఏ రకంగా చేస్తాడు వాడు. ఇప్పుడు మేము స్కూల్ చేసినాము, శ్మశానాలు చేసినాము, ఇట్లా చేస్తున్నాం. ఏదో ఒక రకంగా ప్రజలకు ఎన్ని రోజులు ఇట్లా మనం పని చేయకుండా కూర్చుంటాం. ఇప్పుడు మనం ఏదో ఒక వేరే
ఊళ్ళో ఏదో ఒకటి చేసుకుంటూ పోతేనే
అన్న మాకు బస్సు రావట్లేదు అన్న అల్వాపూర్.
జీవన్ రెడ్డి షాపింగ్ మాల్ నుంచి డబ్బులు తీసుకుపోయినారు మూడున్నర కోట్లు, అవి మాకే కావాలా. ఇంకా ఐదు కోట్లు నాలుగున్నర కోట్లు వస్తున్నాయి, మాకు కావాలా. ఆర్మూర్లో బస్ స్టాండ్ కట్టుకుంటాం, అన్న మాక్లూరులో బస్ షెల్టర్లు కట్టుకుంటాం, నందిపేటలో బస్ స్టాండ్ కట్టుకుంటాం. మా డబ్బులు మాకే కావాలని లెటర్ ఇచ్చినాం. అడిగినా నేను, మాకు ఒక బాత్రూమ్ లేదు, ఒక బస్సు లేదు, మా కోట్ల కొద్ది డబ్బులు ఎట్లా తీసుకుపోతున్నారు. ఇప్పుడు
మాకు ఇప్పుడు ఇప్పుడే టెన్ ఇయర్స్ అవుతుంది బస్సు అది ఏది లేక.
నేను అదే చెప్తున్నాను, బస్సులు లేవంటే బస్సులు లేవంటున్నాడు ఆయన.
వస్తే వస్తున్నాయి.
లేకపోతే మా డబ్బులు మాకేం తినండి, మేము కొనుక్కుంటామన్నా.
ఆ వచ్చిందన్న రెండు ట్రిప్పులను పొద్దున సాయంత్రం ఒకటి వస్తే బాగుంటుంది కదా. ఇప్పుడు నిజామాబాద్కి మా ఊరికి ఆటోలు కూడా లేవు అసలు.
నీకు ఎంత చెప్పినా నువ్వు అబ నువ్వు
మధ్యాహ్నం వస్తుంది
ఆ, మీకు అబద్ధం అంటలేదు కదన్నా.
అబద్ధాలు వినడం చూడు. ఆహా, నీకు అబద్ధాలు వినడం వచ్చా? కాంగ్రెస్లో అయితేనే చెప్తాను నీకు సమాధానం.
ఇప్పుడు
మనం బీజేపీలో అబద్ధాలు ఆడలేదు.
ఇప్పుడు బస్సులు లేవు.
ఆడపిల్లలు నిజామాబాద్ జాబ్కి వెళ్తున్నారు, పొద్దున రాత్రి ఎప్పుడు ఆటోకి వస్తున్నారు.
ఇప్పుడు మరి అందుకోసం ఒక ఒక పద్ధతి గల ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఒక రెండు వేల బస్సులు కొంటుండే, ఇట్లా అన్నీ చేస్తుండే. నేనేమంటున్నా మరి ప్రజలు మంచోళ్ళే, అప్పటికి రెండు వేల మూడు వందల బస్సులు వస్తున్నాయండి నెక్స్ట్ మంత్ మనకి ఇస్తామన్నారు ఒక నాలుగు.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రాకేష్ అన్న నాయకత్వం, రాకేష్ అన్న నాయకత్వం.
నరేంద్ర మోడీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ.